హాయ్ అండి, అందరికీ నమస్తే. పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో అయితే కాకరకాయలు అయితే విపరీతంగా ఉన్నాయి. తీగ గిట చూడండి ఎట్లా వారిందో, మొత్తం అదంతా తీగ పచ్చదనంతో అక్కడి వరకు అసలు ఎంత మంచిగా తీగ వారింది చూడండి. పొట్లకాయ, కాకరకాయ తీగ అనేది మంచిగా పాకిందనమాట. ఇంకా ఇప్పుడైతే అక్కడక్కడ కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఈరోజు అయితే కాకరకాయలు బాగానే వస్తట్టున్నాయి. అంటే ఇట్లా చెట్లకు చూస్తే తెలుస్తుంది కదా మనకి. ఎక్కడ చూడు కాకరకాయలే, పొడుగు పొడుగు కాకరకాయలు, పచ్చ కాకరకాయలు అన్నమాట. తీగ గిట చూడండి ఇట్లా మంచిగా కులాసగా వాకింది, తెంపడానికి గిట మంచిగా ఉంటది అనమాట. ఇట్లా ముద్దుగుంది చూడండి. ఇక్కడ జీనియా ఫ్లవర్ చూడండి, ఒక రకమైన కలరు ఎట్లా ఉందో చూడండి ఫ్లవర్ అనేది. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తే గానీ తెలుస్తుంది, భలే ఉంది చూడండి. ఇక్కడ చూడు జీనియా పువ్వులే. ఇగో ఇక్కడ గిట చూడండి, పింక్ కలరు ముద్ద ముద్దగా ఎక్కడ చూడు జీనియా ఫ్లవర్సే ఉన్నాయి తోటలో. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి కాకరకాయలు, తెంపుకుందాం. మొత్తం తీగ అయితే అల్లుకపోయింది, పొట్ల తీగ. ముందేమో శంకుపూల మొక్కు ఉంది, దాని మీద కాకర తీగ పోయింది, మళ్ళీ దాని మీద పొట్ల తీగ పోయింది. వీటికి ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడ ఇట్లా పోతున్నాయి చూడండి. తీగకు ఎక్కడ సపోర్ట్ దొరికితే అక్కడ ఇట్లా వాకుతున్నాయి. ఇంకా ఇక్కడైతే మంచిగా ఉంది చూడండి కాకరకాయ. మనకి ఇట్లా తెంపడానికి వస్తే మంచిగా ఉంటది. అక్కడ లోపల అయితే పొదలు పొదలు ఉంది, అంటే సీదు సీదుగా ఉందన్నమాట. ఆ సీదులో తెంపాలంటే భయము. ఇక్కడ బయట బంద్ కాబట్టి మనకి ఇట్లా మంచిగా కనిపిస్తున్నాయి, తెంపడానికి గిట బాగుంది. ఇంకా ఇక్కడ ఉన్నాయి, అక్కడ లోపలికి పోదాము. లోపల బంద్ గిట్ట ఉంటాయి చాలా. ఇక్కడైతే మస్తు కాకరకాయలు ఉన్నాయి చూడండి. లోపల బందుకు మనకు అక్కడి నుంచి కనిపించలేవు, ఇక్కడ నుంచి కనిపిస్తున్నాయి. తీగలు అల్లుకపోయినాయి కదా అట్లానే. ఇంకా అక్కడ ఉంది, అక్కడ పోయి తెంపుకొద్దాం. ఈ మామిడి చెట్టు అడ్డం తగులుతుంది, ఇక లోపలికి ఇట్లా దూరుకొని పోయి తెంపుకొస్తాయి కదా.
ఇంకా ఇక్కడ మల్బరీ చెట్టుకు మల్బరీ పండ్లు ఉన్నాయి, తెంపుకొని తిందాం. ఇంగో నేను ఇంతకుముందు ఆకులన్నీ తెంపినా, ఆకులు తెంపితే ఇక చూడండి పండ్లు ఎట్లొచ్చినాయో మొత్తం. ఇగో చూడండి గుత్తులు గుత్తులు చూసిరా. అందుకనే మనం మల్బరీ చెట్టుకు ఆకులన్నీ తెంపేసుకోవాలి. నేను ఇక్కడ లోపల బంద్ అంతా తెంపేసిన, చెట్టుకు చూడండి కాయలు ఎట్లొచ్చినాయో. అందుకే ఆకంతా తెంపేసుకోవాలి. ఇవి తెంపకపోతే కాయలు అనేటివి రావన్నమాట. ఇక చూడండి ఇక్కడ గిట ఎట్లున్నాయో. ఇవి మనం తోటలో పని చేసుకుంటే తెంపుకొని తింటుంటాం అన్నమాట. ఎందుకంటే తినే పండు కాబట్టి తింటుంటాం. ఇంకా ఇక్కడ గిట ఉంది కాకర చెట్టు. ఇక్కడ ఉసిరి చెట్టును అలాగే గోంగూర చెట్టును మొత్తం వంపేసింది చూడండి. బరువుకు మొత్తం ఎట్లా పడిపోయినాయి రెండు చెట్లు. మరి ఇక్కడ కాయలు గిట్ట ఉన్నట్టున్నాయి కాకరకాయలు. ఇక చూడండి ఇక్కడ లోపలికి ఉన్నాయి. ఒకే ఒక్క చెట్టు చూడండి కాకర చెట్టు మంచిగా పలుస ఉండే. ఇంకా ఈ వర్షాలకేమో ఇట్లా పచ్చదనంతో మొత్తం తీగ చూడండి ఎట్లా వాకిపోయింది. భూమి మీద అయితే ఇట్లా పాద అనేది ఎక్కువ వస్తుంది చూడండి. ఇంకా అక్కడ ఉన్నట్టున్నాయి కాకరకాయలు. కాకరకాయ పిందెలు అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైంకు చాలా కాకరకాయలు వస్తాయి చూడండి. అంటే ఇప్పుడైనా 4-5 కాయలు తెంపుతీమి, ఇంకా వస్తాయి అన్నమాట. ఇంకా పిందెలు గిట్ట ఇగో ఇక్కడ చాలా ఉన్నాయి చూడండి ఇట్లా పిందెలు. ఇవన్నీ పిందెలే, ఇవి నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి కాకరకాయలు, తెంపేసుకుందాం. బీర చెట్లు వాయే, అలాగే దొండ చెట్లు వాయే, బెండ చెట్లు వాయే, గోకర చెట్లు వాయే. ఇది ఒక కాకర చెట్లు ఒకటి మిగిలినాయి చూడండి మనకు. కాకరకాయలు ఒకటి కాస్తున్నాయి. మళ్ళీ కొత్తగా బీర చెట్లు పెట్టినా ఇక పాదులు అయితే ఇట్లా వాకుతున్నాయి. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. ఇంకా ఇక్కడ కింద గిట్టున్నాయి చూడు కాకరకాయలు. ఇక చూడండి మొత్తం పండ్లు వండనీకి వస్తున్నాయి. మస్తు వచ్చినాయి చూడండి కాకరకాయలు. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది. ఇంకా ఇదంతా కాకర తీగనే, అన్ని పిందెలే ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇగో ఎన్ని పిందెలు చూడండి ఈడ. ఇగో 4-5 పిందెలు ఉన్నాయి చూడండి. ఇగో 1 2 3 4 5, 5 కాకరకాయ పిందెలు. ఇంకా తోటలో చిక్కుడుగాయ గిట్ట ఉంది, తెంపుకుందాము. చాలా ఉంది చిక్కుడుగాయ. ఇక చూడండి లోపల పెద్ద పెద్ద కాయ. కానీ నాకు ఈ చిక్కుడుగాయ తెంపనీకైతే భయమే అవుతుంది. ఎందుకంటే చెట్టు చూడండి మీరే ఎట్లా అయిపోయిందో, పొద పొదగా అయిపోయింది.
ఇక కొంచెం అయితే తెంపుకుందాం. కొంచెం లావు లావు అయ్యింది అయితే తెంపేసుకుందాం. మొత్తం లోపలికి ఉంది చూడండి. ఇక చూసిర్రా చిక్కుడుగాయ, ఇదనమాట ఇట్లాంటి చిక్కుడుగాయ. ఇంకా ఇక్కడ బయట బందుకైతే గుత్తులు గుత్తులు చూడండి చిక్కుడుగాయ. బాబోయ్ ఎంత పెద్ద తీగో, అలాగే గుత్తులు గుత్తులు చిక్కుడుగాయ. ఇంకా తీగ అవతల బందు కొయ్యింది. మెల్లగా ఇక్కడ సైడ్ ఇట్లా వేసుకుందాం, అటు సైడ్ మేకలు మేస్తాయి మళ్ళీ, అందుకనే. ఇగో తీగ చూడండి ఎక్కడ పడితే అక్కడ కాయలు, కాకరకాయలు, అలాగే చిక్కుడుగాయ. ఇక్కడ గిట్ట లోపల ఉంది చిక్కుడుగాయ, సన్నం ఉంది, గుత్తులు గుత్తులు ఉంది కానీ సన్నం ఉంది. కొంచెం లావు లావుదే తెంపుకుందాం. ఇక్కడైతే ఇక చూడండి కింద పడ్డది. ఇక తీగ ఎక్కడంటే అక్కడ పోయి ఇట్లా చిక్కుడుగాయ అయిందనమాట. ఇగో ఇక్కడ లోపల చూడండి గుత్తులే గుత్తులు. ఇక నేనైతే లావు లావుదే తెంపుతా. రెండు రకాలు ఉంది చూడండి ఇప్పుడు ఇందులో చిక్కుడు. ఒకటేమో పర్పుల్ కలర్ తీగ ఉంది, ఒకటేమో గ్రీన్ కలర్ తీగ ఉంది. ఇంకా ఇక్కడ చూడండి ఇగో గుత్తులు గుత్తులే కాయ, చూసిర్రా? ఇదంతా చిక్కుడుగాయనే. వచ్చేసరికి అయితే గంపల కొద్ది చిక్కుడుగాయ వస్తుంది. కానీ ఇక్కడ కొంచెం ఎవరన్నా మగపిల్లలు ఉండి ఓ కట్టె పట్టుకొని నిలబడితే కాయ తెంపనీకి వస్తుంది. నాకేమో ఆత్రము, దబా దబా చేయి పెడుతుంటా, ఆ చెట్టు మీద ఏముంటాయి తెలియదు, కానీ కూరగాయ తెంపుతుంటా. ఇక చూడండి ఇట్లా మొత్తం చిక్కుడుగాయే. ఇంకా మీదికి చాలా ఉంది చిక్కుడుగాయ. నాకైతే పోనీకే రాదు, మందార చెట్టును ఒత్తేసింది. అక్కడ చూడండి మొత్తం గొలలే. ఇక చూడండి ఇంత కాయ తెంపుకున్నా. ఇంకా ఎక్కువ ఏమొద్దు, ఎక్కువ తెంపుకుంటే గిట కూర అనేది రుచి కాదు, కొంచెం కొంచెం తెంపుకుంటేనే బాగుంటది అనమాట. ఇక్కడ దొండ చెట్టు ఉంది కానీ నాకైతే ఏడ దొండకాయలు కనిపిస్తలేవు. ఇంకా మునగ చెట్టు గిట్ట ఉంది కానీ అంత పూత పట్టింది. ఇక జామ చెట్టుకు అన్ని జామకాయలే ఉన్నాయి కానీ పండ్లు కాలేవు, కచ్చిగా ఉన్నాయి. ఇంకా అవి గిట మనకు దొరకవు ఈరోజు. ఇంకా నిమ్మ చెట్టుకి ఏమైనా నిమ్మకాయలు దొరుకుతాయేమో చూద్దాం. అడుగు భాగంలో ఉంటాయి, కాకపోతే ఇది గిట్ట ఇట్లా మీదకి లేపాలంటే ముళ్ళు గుచ్చుకుంటాయి. కొంచెం గిట్లా ఉన్నాయి, తెల్ల తెల్లగా అయినాయి. ఒక 4-5 కాయలు అయితే తెంపుకుందాం. చాలా రోజులు అనమాట నిమ్మకాయలు తెంపకపోయి. నిమ్మకాయలు పటాపటా తెంపేది కాదు, ఎందుకంటే నిమ్మ చెట్టుకు ముళ్ళు ఉంటాయి కదా. ఇక చూడండి నిమ్మకాయలు ఒక 10-12 తెంపుకున్నా, తెల్ల తెల్లయి ఇట్లున్నాయి అనమాట. అంత పండ్లు పండలే, ఇంకా చెట్ల లోపలికి ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాం కదా పెరటి తోటకి ప్రతి వారము, అప్పుడు వచ్చినప్పుడు తెంపుకుందాం. ఇంకా ఇక్కడ లోపలికి పొట్లకాయలు ఉన్నాయి. తీగ అంతా నేను గోడ మీదకి వాకినుండే కదా, కాయలు తెంపేటప్పుడు ఇట్లా గుంజితే మొత్తం వచ్చి ఈడ పడ్డది. మొత్తం మూటలాగా తయారైంది చూడండి. ఇంక ఇందులో కాయలు గిట కనిపిస్తలేవు. ఇట్లా లోపలికి చూస్తే ఇక్కడ కనిపిస్తున్నాయి కొన్ని. ఇక చూడండి, ఇంతింత పొడుగు. ఇది మరి ముదిరినాయా ఎట్లనో తెలుస్తలేదు. ఇక చూడండి, ఇంత పొడుగు అనమాట. ఇంకొకటి గిట ఉంది, తెంపుకుందాం. ఏం చేసుకుంటాం ఇంత ఇంత పొడుగు పొట్లకాయలు. ఇక్కడ గిట ఇంకొక పొట్లకాయ ఉంది. జర లేత ఉన్నప్పుడే తెంపుకునేది ఉండనో ఏమో. ఇక చూడండి, పొడుగు పొడుగు పొట్లకాయలు. ఇక చూడండి, రెండు జంబో పొట్లకాయలు ఎంతింత పొడుగున్నాయో చూసిరు కదా పొట్లకాయలు. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి పొట్లకాయలు, తెంపుకుందాం. ఇక్కడ కొంచెం లేతగా ఉంది చూడండి. మనకి ఇక్కడ కనిపిస్తే ఇట్లా తెంపుతాము, అవి లోపలికుండి కనిపించలేవు. కొంచెం ముదిరినట్టున్నాయి. ఇంకా ఇక్కడ గిట ఉన్నాయి, తెంపుదాం. ఇక చూడండి, మొత్తం మూట మూట ఒక్క దగ్గరికి పడింది తీగ. ఇట్లా తీగ మూటలాగా పడితే కాయలు ఏడ కనిపిస్తాయి చెప్పండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి కానీ అన్ని పిందెలు. ఇక చూడండి, ఇక్కడ పిందెలు, ఇక్కడ ఒకటి ఉన్నట్టుంది. ఇక చూడండి, ఇది లేతగా ఉంది. లేతదైతే తెంపుకుందాం, ఎందుకంటే లేత జర కూర టేస్ట్ ఉంటాయి కదా, అందుకనే. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్ని గుత్తి బీరలు, గుత్తులు గుత్తులు ఉన్నాయి, కానీ ఇంకొంచెం లావు కావాలి. ఇక చూడండి, ఈడ అన్ని గుత్తులే, ఆరు కాయలు గుత్తులతోటి ఉన్నాయి వండుకోక, ఎందుకంటే కొంచెం సన్నం ఉన్నాయి. ఇక ఇక్కడ లైన్లో మొత్తము క్లవ్ బీన్సే ఉన్నాయి. ఈ క్లవ్ బీన్స్ గిట్ట తెంపేసుకుందాం, మళ్ళీ ఉట్టిగా ముదిరిపోద్ది. కొంచెం లేతగా ఉన్నప్పుడు తెంపితేనే మంచిగా ఉంటుంది. ఇది ఒక హాఫ్ కేజీ అంత వస్తుంది. భలే కాసింది చూడండి ఒక్క మొక్క. ఇది నాలుగో హార్వెస్ట్. ఇదంతా క్లవ్ బీన్సే ఉంది. ఇగో చూడండి ఎంత మంచిగా ఉందో, లేతగా మంచిగా ఉంది. తోట నిండా కూరగాయలే చూడండి. పెరటి తోటలో గిట మనకు తెంపిన కొద్దిగా అనిపిస్తూనే ఉన్నాయి. ఇక ఏం చేసుకుంటాం ఇంతగానో తెంపి తెంపి నాకైతే బెజారే వస్తుంది. నాకు తెలిసి మీకు గిట చూసి చూసి బెజారే వస్తుండొచ్చు. కొంతమంది అయితే చూడడమే మానేయొచ్చు నాకు తెలిసి, ఎప్పుడు ఇవే కూరగాయలు ఉంటాయని. మరి ఇక ఉన్న కూరగాయలు ఇవే, ఇక నేనే ఎప్పుడు తెంపుతుంటా, అందుకనే మీకు బోర్ వస్తుంటుంది అనమాట.
అక్కడి వరకు ఉంది, ఎక్కడన్నా సీదే ఉంది. ఇక చూస్తా, ఇక్కడ తెంపుతా, గుత్తులు గుత్తులు ఉంది కొంచెము. ఎక్కడ చూడు గుత్తులే. అందరు అంటారు నీ చేతి మహిమ అంటారు, మరి నా చేతిలో ఏం మహిమ ఉందో ఏమో నాకేం అర్థం కాదు. ఇత్తనం పెడతా, ఇట్లా పంట తెంపుతా, ఇక ఇట్లా కూరగాయ వస్తూనే ఉంటుంది. ఇంకా తోటలో అక్కడక్కడ దొండకాయలు ఉన్నాయి, తెంపుకుందా. ఇక్కడైతే ఇంతింతలామ అయిపోయినాయి ఇగో. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎర్ర గోంగూర, అంటే పుల్ల గోంగూర కట్ చేసుకుందాం. ఇక మనం ఇట్లా కట్ చేస్తేనే మంచిగా వస్తుంది అన్న విషయం మన అందరికీ తెలిసిందే. అట్లే ఉంచితే కాయ కాస్తుంది. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది ఒకటి ఎర్ర తోట కూర చెట్టు. ఇక రెండు చెట్లకు కలిసి మన కూరకు సరిపోని కూర అయితే వస్తుంది, పచ్చడికి సరిపోని కూర వస్తుంది. ఇక చూడండి లేత కూర, పుల్ల గోంగూర, ఫ్రెష్ కూర చూడండి. ప్రతి ఒక్కటి ఫ్రెష్ అన్నమాట మన తోటలో. ఇట్లా మంచిగా ఆకుకూరలు, కూరగాయలు, నిమ్మకాయలు, జామకాయలు ఎన్నో పండించుకోవచ్చు. ఇంకా ఇక్కడ ఒక బీరకాయ ఉంది, పొడుగు బీరకాయ. ఇంకా ఇది గిట్ట తెంపేద్దాం. ఇంకా ఇక్కడ గిట్ట ఒకటి ఉంది. ఇక్కడ ఒక మ్యాజిక్ చూపిస్తా మీకు. ఇది ఏం మొక్క మీ అందరికి కొంతమందికి తెలిసే ఉంటుంది. ఇది ఇప్పుడు ఇట్లా మంచిగా ఇప్పుకొని ఉన్నాయి కదా ఆకులు, ఇప్పుడు ఇట్లా మనం టచ్ చేస్తే ఎట్లా మూసుకుంటాయి చూడండి. ఇక చూసినాయా, మ్యాజిక్ భలే ఉంది కదా. ఇట్లా అన్నమాట. ఇక మనం ఇట్లా ముట్టుకుంటే అయిపోయి చెట్టు అంతా దగ్గరికి ఇట్లా వచ్చేస్తుంది. ఇక చూడండి ఎట్లా ముడుచుకుందో. ఇక ఇక్కడ ముట్టుకోలేదు, ఇక్కడ మంచిగా ఉంది చూడండి. అదనమాట మ్యాజిక్. ఈ మొక్క పేరు ఏందో నాకైతే తెలియదు, కానీ ఇట్లా టచ్ చేస్తే చాలు ఇక ముడుచుకుపోద్ది. ఇంకా ఎర్ర గోంగూర ఇక్కడ ఇటు ఉంది, తెంపేసుకుందాం. ఇంకా పుదీనా అయితే మొత్తం రోగం పడ్డది. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది బీరకాయ, మీది కొయ్యింది, కట్ చేసుకుందాం. అమ్మయ్య, ఇక చూడండి. ఇంకా వంకాయలు ఉన్నాయి, వంకాయలు గిట్ట నల్ల మంచిగా ఉన్నాయి. ఇవన్నీ తెంపేసుకుందాం. ఇక్కడ గిట్ట ఉన్నాయి నల్ల వంకాయలు, ఇక్కడ ఉన్నాయి వంకాయలు.
చిన్న చిన్నగా అయినాయి వంకాయలు, పెద్దగా అయితేనే లేవు. ఇంకా మిరపకాయలు గిట్ట చెట్లకు అక్కడక్కడ ఉన్నట్టున్నాయి. అక్కడక్కడ చెట్టుకు ఒకటి రెండు మిరపకాయలు ఉన్నాయి, ఇట్లా తెంపేసుకుందాం. ఇక్కడ గిట్ట ఉన్నాయి. ఇంకా ఇక్కడ గిట్ట ఉన్నాయి మిరపకాయలు, నల్ల మిరపకాయలు. ఇంకా చెట్టుకు ఏమైనా ఫ్యాషన్ ఫ్రూట్స్ ఉంటే తెంపుకుందాం. కొంచెం పండ్లు అయ్యి అన్ని కింద పడిపోయినాయి అంట. ఇక ఇక్కడ కొంచెం ఎల్లో కలర్ ఉంది, ఇంకొకటి ఇక్కడ ఎల్లో కలర్ ఉంది. ఇక ఇట్లా వచ్చినాయి అన్నమాట. ఇది వచ్చే వారం తెంపుకుందాం. ఉన్నాయి ఇంకా కానీ కొంచెం పండ్లు కాలేదు, పండ్లు అయినాయి ఇట్లా రాలిపోతున్నాయి. ఇక చెట్టు కాయలు ఉన్నాయి కానీ పండ్లు కాలేవు. ఇవి పండ్లు అయితేనే జ్యూస్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. కొంచెం కచ్చివి చేసినాం అనుకోండి పులుపు ఉంటుంది. జర స్వీట్గా ఉండాలంటే ఇట్లా పండు కావాలి. ఇట్లా పండు అయితే స్వీట్గా ఉంటుంది అనమాట జ్యూస్. ఇంకా తోటలో ఇక్కడ పల్లికాయ ఉంది, పల్లికాయ గిట్ట వీకేద్దాం. ఇంక చూడండి ఒక్కటి చెట్టు ఉంది, ఇంకెట్లొచ్చిందో చూద్దాం. ఇక చెట్టు చుట్టూ కాయలు వచ్చినాయి, పల్లికాయలు, పచ్చి పల్లికాయ. ఇట్లా ఎక్కడ వేరు పోతే అక్కడ కాయలు వచ్చినాయి చూడండి. ఇంకా మట్టిలో ఇక్కడ ఉన్నాయి, అది పడి మొలిచినట్టుంది, విత్తనాలు పడి. ఇక అట్లే ఉంచేసరికి ఇట్లా కాయ వచ్చేసింది చూడండి. ఇక ఇట్లా వస్తుంది పచ్చి పల్లికాయ, ఒక గుప్పెడంత వచ్చింది చూడండి. మనం పల్లి గిట పండించుకోవచ్చు ప్లేస్ ఉంటే.
చూడండి, ఇప్పటిదాకా పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పువ్వులు, ఇట్లా రకరకాల కూరగాయలు ఇప్పటి వరకు మనము పెరటి తోటలో హార్వెస్ట్ చేసుకున్నాము. 10 రకాల కూరగాయలు, 2 రకాల పండ్లు, అలాగే పల్లికాయ, ఇంకా పువ్వులు, ఎర్ర గోంగూర, ఇట్లా 10 రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు ఈరోజు పెరటి తోటలో హార్వెస్ట్ అనమాట. మరి మీకు నచ్చిందా మా పెరటి తోట హార్వెస్ట్? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.